ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ పంచముఖ అభయాంజనేయ స్వామి ఆలయ నిర్మాణార్థం తేదీ నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మంగళవారం రోజున ఉదయం ఒక శుభ ముహూర్తంలో భూమి పూజ చేసి గర్భగుడికి ముగ్గు పోసుకోవడం జరిగింది.
విఘ్నేశ్వర మహారాజ్ की, बोलो अम्मा भवानी माता की, बोलो राजा रामचंद्र महाराज की, बोलो भक्त हनुमान की, बोलो विघ్నారమణ గోవిందో.
భూమి పూజ చేసింది మొదలు గర్భగుడి స్థానంలో పునాది మూడు గజాల లోతు నుండి కంకర, సిమెంటు, ఇసుక రాళ్లతో పూర్తి చేసిన తర్వాత తేదీ ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై గురువారం రోజున గర్భగుడి నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ పిదప ద్వారప్రతిష్ఠ కార్యక్రమం తేదీ మూడు జనవరి రెండు వేల ఇరవై ఒకటి ఆదివారం రోజు ఉదయం ఒక శుభ ముహూర్తంలో చేయడం జరిగింది. గర్భగుడి నిర్మాణం క్రమేణా శిఖరాగ్రం వరకు పూర్తిగా వచ్చింది. ఇక తేదీ ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఒకటి గురువారం రోజున ఉదయం శుభ సుముహూర్తంలో బ్రహ్మకపాల మూత కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
చిన్న చిన్నది ఆహా, ఇక్కడ వేయాలి కదా మొత్తం అందరూ పైకి ఎక్కరు కదా అందరూను. కింద వేసి పైకి.
క్షీరాభిషేకం కరిష్యే.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ జై. జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ జై. బోలో రామభక్త వీరాంజనేయ స్వామికి, బోలో రాజా రామ్. కింద కింద ఎక్కువ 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 నువ్వు ఎక్కువ కుమార్ ఎక్కువ. బోలో రామభక్త వీరాంజనేయ స్వామికి, బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, బోలో భక్త హనుమాన్ కి, బోలో బోలో రాజా రామచంద్ర మహారాజ్ की बोलो भक्त हनुमान की, बोलो विघ्नेश्वर महाराज की, बोलो राजा रामचंद्र महाराज की।
గర్భగుడికి ఫినిషింగ్ కార్యక్రమం మొదలు చేయడం జరిగింది. క్రమేణా అది పూర్తయిన తర్వాత మంటపంలో కూడా ముగ్గు పోసుకోవడం జరిగింది. మండప నిర్మాణానికి ముహూర్తం తేదీ తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు శుక్రవారం రోజు ఉదయం శుభ ముహూర్తమున ముగ్గు పోసుకొని గణపతి పూజ చేసి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
అపవిత్ర పవిత్రో ద్రవాస్తాంగ దోపేశ్వరే విశ్వకర్ణాం సభాభ్యంతర చూసి మూడు సార్లు తీర్థం తీసుకో. ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ సవిత్రేణ లోకేశాన్ మదోక్ష ఉత్తిష్టంత భూత పిశాచ ఏతేజ భూరంగాన రాష్ట్రాయాం జయశంకర్ జిల్లాయాం చిట్యాల మండలే నైనుపాక గ్రామ స్థితేన శ్రీ ముఖ అభయాంజనేయ స్వామి దేవాలయ ముఖ మండపేన శ్రీ ప్రాకార మండప పూజాంచ
ఆగాగు సరే తీయని, ఇది చేల మీద పడుతుంది.
రామదూత నమామ్యహం. ఆంజనేయ మహావీరం బ్రహ్మ విష్ణు ఆత్మధరణార్క ప్రభోశాంతం రామదూత నమామ్యహం. ఓ అటేం బావు, అటేం బావు, అటేం బావు అది.
జై హనుమాన్, జై శ్రీరామ్.
ఏం కాదు తీ, ఏం కాదు తవని. ఇక్కడ పోయలేగా. తీసిన తీసిండే అంటున్నా.
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య, రామభక్త రావయ్యా, మా పూజలందుకోవయ్యా.
అందరు పట్టుకోరి, అందరు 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 అందరు.
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య, రామభక్త రావయ్యా, మా పూజలందుకోవయ్యా. మారుతి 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 నీవేనయ్యా మాగతి, నీవేనయ్యా మాగతి, నీవేనయ్యా మారుతి, నీవేనయ్యా మాగతి, నీవేనయ్యా మారుతి.
రైట్.